అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత ఆరవ భాగం. రచయిత నానిగారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. హైప్ కనిపిస్తే తప్పకుండా ప్రెస్ చేయండి. భయంకరమైన శబ్దం సముద్రం నుంచి వస్తోందంటే అదేంటని ఎవరికీ అర్థం కాలేదు. కానీ దానికి అతి దగ్గరగా ఆ శబ్దంతో పాటే పైకి తన్నుకొచ్చిన అతనికి చాలా క్లియర్గా అర్థమవుతుంది. అదేంటో కాదు, శివ అని నామమని. ఇంకెన్నో దృశ్యాలు తన కళ్ళల్లో మెదులుతుంటే ఉలిక్కిపడి లేచాడు మహదేవన్ గారు. తన జీవితంలో జరిగిన భయంకరమైన సంఘటన ప్రతిరోజు తనని కలల ద్వారా హింసిస్తుంటే ఒక నిట్టూర్పు విడిచి వాటర్ తాగి పక్కనే గోడ మీద ఉన్న ఫోటోని చూస్తాడు. అనవసరంగా బలి అయిన రంగన్న ఫోటోని చూసుకొని తన పనికి తను వెళ్ళిపోయాడు. జగపతిరావు అలాగే వరదరాజులు ఇద్దరూ కూడా స్వామీజీ దగ్గరికి వెళ్ళాలనుకుని కేరళకు బయలుదేరుతారు. కేరళలో చాలా రకాల టెంపుల్స్, అలాగే ఆయుర్వేద వైద్యానికి పెట్టింది పేరు. కేరళలో అందమైన ప్రదేశాలున్నాయి, అలాగే ప్రమాదకరమైన ప్రదేశాలు కూడా ఉన్నాయి. చూడవలసినవి ఉన్నాయి, చూడకూడనివి కూడా ఉన్నాయి. అడవిలో మధ్య భాగంలో ఉండే చెట్లు చాలా పొడవుగా వెడల్పుగా ఉంటాయని మాత్రమే అందరికీ తెలుసు. కానీ ఆ చెట్ల కింద ఉన్న భూభాగంలో ఎవరికీ తెలియకుండా ఒక పెద్ద సొరంగం ఉంది అనే సంగతి చూసే ఎవరికీ తెలియదు. జగపతిరావు ప్రతిసారి ఆ స్వామీజీ దగ్గరకు వెళ్ళడం అలవాటే కాబట్టి అలవాటుగా అతను ముందు వెళ్ళిపోతుంటే వరదరాజులు మాత్రం అక్కడి ప్రదేశం గురించి తెలియక చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ ఆయన్నే అనుసరిస్తున్నాడు. జగపతిరావు అడవి మధ్యలోకి వెళ్ళి అక్కడ ఉన్న చెట్లు అన్నింటినీ దాటుకుంటూ తను వెతుకుతున్న చెట్టు దగ్గరకు వెళ్ళి నిలబడతారు. చుట్టుపక్కల ఒకసారి మొత్తం చూసుకొని ఎవరూ లేరు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత జగపతిరావు ఆ చెట్టు పైన భాగాన్ని పక్కకి తీసి లోపలికి వెళ్తారు. వరదరాజులకి అది ఫస్ట్ టైం కాబట్టి కొంచెం వింతగానే ఉంటుంది. వాళ్ళు కిందికి వెళ్ళే కొద్దీ దారి వస్తూనే ఉంది. ఇద్దరు ఫోన్ టార్చ్ లైట్ ఆన్ చేసుకొని ముందుకు వెళ్తున్నారు. వాళ్ళు ముందుకు వెళ్తుంటే కొన్ని కాగడాలు వెలిగించి ఒక గుహ మాదిరిలా కనబడుతూ ఉంది. వాళ్ళు ఆ కాగడాలు పట్టుకొని ముందుకి నడుస్తూ ఉంటే ఒక్కసారిగా గబ్బిలాలు అన్నీ వాళ్ళ మీద నుంచి ఎగురుకుంటూ వెళ్తాయి. ఇద్దరూ కొంచెం భయపడినా మళ్ళీ ముందుకు నడుస్తూ ఉంటే ఒక చిన్న వెలుగు కనపడుతుంది. సూర్యకిరణాలు పైన ఒక చిన్న రంధ్రం నుంచి కింద ఉన్న నీటి కొలను మీద పడతాయి. వాళ్ళిద్దరూ కూడా ఆ నీటి వైపు చూసి స్వామీజీ అని పిలుస్తారు. అటువైపు నుంచి ఎలాంటి ప్రతిస్పందన లేదు. వాళ్ళిద్దరూ కూడా ఒకరి ముఖాలొకరు చూసుకొని మళ్ళీ స్వామీజీ అని పిలుస్తారు. నీటి లోపల నుంచి చిన్నగా బుడగలు వస్తుంటాయి. వాళ్ళిద్దరూ నీటి లోపల నుంచి వచ్చే ఆ బుడగలని గమనించి కాసేపు అక్కడే నిలబడిపోయారు. వరదరాజులకి కొంచెం భయంగా అనిపిస్తుంది. వరదరాజులు, స్వామీజీ ఈ నీటిలో ఉన్నారా? జగపతిరావు హా అని అంటాడు. ఎందుకు అలా? దీనిని జల సమాధి అని అంటారు. తమ శ్వాసను అదుపులో పెట్టుకుని నీటిలో ఎక్కువసేపు తపస్సు చేసుకోవడం అని అంటాడు వరదరాజులు. కొద్ది క్షణాల్లో నీటి ఉపరితలంపై మరిన్ని బుడగలు వచ్చాయి. తర్వాత ఒక్కసారిగా ఆ నీటిలోంచి ఓ వృద్ధుడు తేలాడు. ఆయన తలపైన జటాజుటం, ముక్కు దగ్గర నుంచి పొడుచుకు వచ్చిన పెద్ద మీసాలు, కనురెప్పలపై కూర్చున్న నీటి బిందువులు, బక్కపలచని శరీరంతో కనబడుతున్నాడు. స్వామీజీ అని జగపతిరావు చేతులు జోడించి నమస్కరించాడు. ఆ స్వామీజీ నెమ్మదిగా కళ్ళు తెరిచారు. వారి చూపు పదునైనదిగా ఉంది. కొంచెం సమయం తీసుకొని తాను నీటి లోపల ఉన్న యోగం పూర్తయిందన్నట్టుగా శ్వాస తీసుకున్నారు. నువ్వు మళ్ళీ వచ్చావా అని జగపతిరావుని చూస్తూ ప్రశ్నించారు. అవును స్వామీజీ, ఈసారి నాతో వరదరాజుల్ని తీసుకొని వచ్చాను. మేము మీతో మాట్లాడాల్సిన ముఖ్యమైన విషయం ఉంది. స్వామీజీ మెల్లగా తలూపి నీటి నుండి బయటకు వచ్చారు. ఏంటి జగపతి అంత ముఖ్యమైన విషయం అని అడుగుతారు స్వామీజీ. జగపతికి ఎలా చెప్పాలో తెలియక అది అది అని నాంచుతుంటే పెళ్లి కూతుర్ని తీసుకెళ్ళిపోయారా అని అంటాడు స్వామీజీ. ఇద్దరికీ కూడా ఫ్యూజులు ఎగిరిపోయాయి. స్వామీజీ నాకెలా తెలుసని అనుకుంటున్నారా అని అడుగుతాడు. ఇద్దరు షాక్తోనే ఆ అని అంటారు. మూర్ఖులారా, మీలాంటి చవటల్ని పెట్టుకొని కూడా నేను ఇంత అజాగ్రత్తగా ఎలా ఉండగలుగుతాను? నా జాగ్రత్తలో నేను ఉన్నాను. ఇంతకీ ఆ అమ్మాయిని తీసుకెళ్ళింది ఎవరు అని అడుగుతారు స్వామీజీ. వరదరాజులు మనసులో తీసుకెళ్లారనే సంగతి తెలిసింది కానీ తీసుకెళ్ళింది ఎవరో తెలియలేదా అని అనుకుంటుంటే స్వామీజీ అతని వైపే చురుగ్గా ఒక చూపు చూశాడు. వరదరాజులు వెంటనే క్షమించండి అని అంటాడు. స్వామీజీ కోపంగా, నేను మీకు చెప్పింది ఒకే ఒక్క పని, ఆ అమ్మాయికి వీలైనంత త్వరగా వివాహం జరిపించి మన అధీనంలో ఉంచండి అని చెప్పాను. అది కూడా మీరు సక్రమంగా చేయలేకపోయారు. ఇప్పుడు ఆ అమ్మాయికి ఏదైనా జరిగితే అని అంటారు. స్వామి, నాదొక చిన్న సందేహం, అడగవచ్చా అని వరదరాజులు అడుగుతాడు. ఏంటది అంటారు స్వామి. వరదరాజులు, ఆ అమ్మాయిని కాపాడాలని ఎందుకంత ప్రయాసపడుతున్నారు? ఆ అమ్మాయి ఎవరు అసలు అని అడుగుతాడు. స్వామీజీ ఒక నిట్టూర్పు విడిచి, ఆ అమ్మాయి ఈ లోక వినాశనం. ఇద్దరు షాక్ అయి, ఏం మాట్లాడుతున్నారు స్వామి, ఆ అమ్మాయి లోక వినాశనం ఏంటి అని అడుగుతాడు. అవును, ఆ అమ్మాయి వల్లే లోక వినాశనం జరగబోతోంది. వివాహమైన మరుక్షణం నుంచి ప్రతి నిమిషం ఆమెకు గండమే. ప్రకృతి కూడా ఆమె చావునే కోరుకుంటుంది. ఈ ప్రపంచం బ్రతకాలి అంటే తను చావాలి, తను బ్రతకాలి అంటే ఈ ప్రపంచం నాశనం అవ్వాలి. ఇదియే విధి అంటారు స్వామీజీ. అదేంటి స్వామి, ఆ అమ్మాయికి లోక వినాశనానికి సంబంధం ఏంటి అంటాడు వరదరాజులు. అందరూ అనుకున్నట్లు తను మామూలు మనిషి కాదు. దేవి అనుగ్రహంతో రాక్షస వంశంలో పుట్టిన భయంకరమైన రాక్షసురాలు. తనలో ఉన్న రాక్షసురాలు నిద్ర లేచిందంటే తనని ఆపడం ఎవరి సాధ్యం కాదు. తనని లయం చేయడానికి ప్రకృతిలోని ప్రతి శక్తి ఏకమవుతాయి. తనని కాపాడడం తనలో ఉన్న రాక్షసి వల్ల తప్ప ఏ జీవి వల్ల కాదు. తనలో ఉన్న రాక్షసి నిద్రలేస్తే సంపూర్ణ వినాశనం అని అంటాడు. మరి అలాంటప్పుడు ఆ అమ్మాయిని నా కొడుక్కిచ్చి ఎందుకు పెళ్లి చేయాలని అనుకున్నారు అని అడుగుతాడు జగపతిరావు. నీ కొడుకు జాతకంలో విష్ణుమూర్తి అంశం ఉంది. అలాంటి రాక్షసుల్ని అంతం చేయాలంటే ఆ విష్ణుమూర్తి అవతారాలు ఎత్తి రావాలి. అందుకే ఆమెను నీ కొడుకిచ్చి వివాహం జరిపించాలి అని అనుకున్నాను.
అంటాడు వరదరాజులు. అలాంటప్పుడు ఆ అమ్మాయిని చంపేస్తే అయిపోతుంది కదా. ఆ అమ్మాయి మరణం మనుషుల ద్వారా కానీ దేవతల ద్వారా కానీ సంభవిస్తే తన శక్తి ఇంకా రెట్టింపు అయ్యి వేరొక శరీరాన్ని పట్టుకొని ఈ లోకాన్ని అంతం చేసేస్తుంది అంటారు స్వామీజీ. దీనికి మార్గమే లేదా స్వామి అడుగుతాడు వరదరాజులు. ఉంది. ఏంటి స్వామి అది అంటాడు వరదరాజులు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నట్లు ఈ రాక్షసురాల్ని అంతం చేయడానికి ఆమె కంటే భయంకరమైన రాక్షసున్నే బయటకు తీసుకుని వచ్చి అతనితోనే ఈమెను అంతం చేపించాలి అంటారు స్వామీజీ. ఇప్పుడు ఇంకొక రాక్షసుని బయటకు తీసుకురావాలి అంటే ఎక్కడి నుంచి తీసుకొని రావాలి అని అడుగుతాడు వరదరాజులు. పసిఫిక్ మహాసముద్రం మధ్య భాగం అడుగుల్లోంచి అని అంటాడు స్వామీజీ. ఇద్దరికి ఏం అర్థం కాక అలాగే అయోమయంగా చూస్తారు స్వామీజీ. ఆయన వాళ్ళకేదో చెప్పారు. ఆయన మాట్లాడారు కానీ నేనే మ్యూట్లో పెట్టాను. తర్వాత మీకు అదేంటో రివీల్ అవుతుంది. స్వామీజీ చెప్పింది విన్నాక ఇద్దరు షాక్ అయి మరి అప్పటిదాకా ఆ అమ్మాయిని కాపాడుకోవడం ఎలా అని అడుగుతాడు స్వామీజీ. అందుకే వీలైనంత త్వరగా ఆ అమ్మాయిని తీసుకొచ్చి మన సంరక్షణలో పెట్టండి, లేదంటే లోక వినాశనం తప్పదు అని చెప్పి మరలా ఆ నీటిలోకి వెళ్ళిపోతాడు. ఆ అమ్మాయి చావుని ప్రకృతే కోరుకుంటుంటే ఎవరు మాత్రం కాపాడగలరు? అయినా ఆ అమ్మాయిని తీసుకొచ్చి మన దగ్గర పెట్టుకోవడానికి ఆ అమ్మాయి ఎక్కడుందో తెలియదు అనుకుంటా ఈయనకి. ఆ అమ్మాయి ఉన్నదే రావణాసురుడి దగ్గర. అలాంటి రాక్షసుడి దగ్గర నుంచి నిద్రపోతున్న ఒక రాక్షసిని తీసుకురావాలా అని అంటాడు వరదరాజులు. ఇప్పుడు మ్యాటర్ అది కాదు, ఆ అమ్మాయిని కాపాడడం ఎలా అంటాడు జగపతిరావు. ఆ అమ్మాయిని మనం ఎలా కాపాడగలం అంటాడు వరదరాజులు. మనం కూడా శ్రీలంక వెళ్ళి తనని తీసుకురావాలి అంటాడు జగపతిరావు. మనం అక్కడికి వెళ్ళకముందే ఆ రావణ్ చేతిలో కుక్క చావు చస్తాం అంటాడు వరదరాజులు. వెళ్ళకపోతే అందరం చస్తాం అంటాడు జగపతిరావు. అయినా ప్రకృతి ఆ అమ్మాయి మీద పగపడితే మనం వెళ్ళి మాత్రం ఎలా కాపాడగలుగుతాం? స్వామీజీ చెప్పింది విన్నావా? వివాహం అయిన తర్వాత నుంచి ఆమెకు అన్ని గండాలే అన్నాడు. అంటే ఇప్పుడు ఆ అమ్మాయికి పెళ్లి కాలేదు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం రాదు అంటాడు జగపతిరావు. అంతే అంటావా? అంతే అని అంటాడు జగపతిరావు. అర్ధరాత్రి రూమ్లో వైషు ఒక్కతే నిద్రపోతోంది. ఇంటి ఆవరణం అంతా కూడా నిశ్శబ్దంగా మారిపోయింది. సెక్యూరిటీ అంతా కూడా ఫుల్ అలర్ట్గా తిరుగుతున్నారు. పన్నెండు అడుగుల తెల్లని శ్వేతనాగు చిమ్మ చీకట్లో కూడా మెరుస్తూ వైషు గది వైపుకే వెళ్తోంది. ఒక్కసారిగా గాలి బలంగా వీయడం వల్ల వైషు రూమ్కి ఉన్న కిటికీ అద్దాలు పగిలిపోయాయి. అవి ఆ సర్పానికి సింహద్వారంలా మారిపోయింది. ఆ కిటికీల నుంచి పాము లోపలికి వెళ్ళి వైషు ఉన్న మంచం మీదకి ఎక్కి తన పక్కనే బుసలు కొడుతోంది. సడన్గా రెండు కళ్ళు తెరిచి పక్కకు చూస్తుంది. అప్పటిదాకా ఏడ్చి ఏడ్చి అప్పుడే నిద్రపోయిన వైషుకి పక్కనే ఏదో సౌండ్ రావడంతో కళ్ళు తెరిచి పక్కకు చూస్తుంది. అక్కడ పాముని చూడగానే గుండె ఆగినంత పనయింది. వెంటనే ఆ అని కేకలు పెడుతుంటే ఆ పాము పడగ విప్పి తనని కాటేయబోతుంటే వైషు దాని మీద దుప్పటి పడేసి కిందకు దొర్లుతుంది. వైషు భయంతో రూమ్ బయటకు పరుగులు పెట్టింది. ప్రతిసారి హాల్లో ఎక్కడ చూసినా మనుషులుండేవారు కానీ ఇప్పుడు ఒక్కరు కూడా కనపడటం లేదు. ఇంటి తలుపు తెరిచే ఉండడంతో వైషు భయంతో బయటకు వెళ్ళాలని చూస్తుంది. పరిగెత్తుతూ గుమ్మం దాకా వెళ్ళగానే అనుకోకుండా తన చేతిని ఫోర్సుగా లాగడంతో ఆరు అడుగుల దేహానికి అతుక్కుపోయింది. తను కొంచెం తల పైకెత్తి చూడగానే రావణ్ ఉండేసరికి ఆ క్షణం భయానికి బదులుగా ఆమెకు ధైర్యం వచ్చింది. వాళ్ళిద్దరూ కూడా ఒకరికి ఒకరు అతుక్కుపోయి ఉన్నారు. రావణ్ తన భుజం పట్టుకుని తప్పించుకోవాలని చూస్తున్నావా అని అడుగుతాడు. రావణ్ బేస్ వాయిస్కి పోయిన భయం మళ్ళీ వచ్చి నా రూమ్లో ప పాముందండి అని అంటుంది. రావణ్ ఒక కన్ను పైకెత్తి ఈ ఇంట్లో పాము ఉంది అని నువ్వు నాకే అబద్ధం చెప్తున్నావా? వైషు అయ్యో నిజమండి. నిద్రపోతుంటే ఏదో సౌండ్ వస్తుందని అలా లేచి చూస్తే నా బెడ్ మీదే తెల్లని పాము నన్ను కాటేయాలని బుసలు కొడుతోంది. నన్ను కాటేయబోతుంటే దాని మీద దుప్పటి పడేసి ఇలా పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేశాను అని అంటుంది. రావణ్ తనని పైనుంచి కింద దాకా చూసి పద నీ రూమ్కి వెళ్దాం. అక్కడ నువ్వు చెప్పినట్లుగా ఆ పాము కనుక లేకపోతే ఈ రోజు నువ్వు జీవితంలో మర్చిపోలేవు అని అంటూ తనను పట్టుకుని ఆమె రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. రావణ్ గదంతా చూసి ఎక్కడుంది పాము అని అడుగుతాడు. వైషు రావణ్ భుజం పట్టుకుని ఆ దుప్పటి కింద అని వేలు చూపిస్తుంది. రావణ్ ఆ దుప్పటిని పట్టుకోబోతుంటే వైషు భయంతో అమ్మో పాము అని అరుస్తూ రావణ్ని ఇంకా గట్టిగా పట్టుకుంటుంది. రావణ్ చాలా చిరాగ్గా ఇంకా పట్టుకోనేలేదు, అప్పుడే భయపడి చస్తున్నావ్ అని అంటూ ఆ దుప్పటిని తీస్తాడు. అక్కడ ఏమీ లేకపోవడంతో రావణ్ వైషు వైపే చూస్తాడు. వైషు భయంతో కళ్ళు మూసుకొని రావణ్నే పట్టుకుంది. రావణ్ ఆమె మెడ పట్టుకొని బెడ్ మీద కొంచి ఏముందో చూడు అక్కడ అని అంటూ అరుస్తాడు. వైషుకి తల మీద నుండి చెమటలు కారుతూ ఉంటే మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది. అక్కడ ఏమీ లేకపోవడంతో కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. అంతలోనే రావణ్ ఆమెను ఫోర్స్గా తన మీదకు లాక్కొని ఏదో ఉంది అన్నావు అని అడుగుతాడు. వైషు అంటే అది నేను చూసినప్పుడు ఉంది, ఇప్పుడు మీరు చూస్తే టైంకు మాయమైపోయింది అని అంటుంది. ఈ రావణ్తోనే అబద్ధం చెప్తావా అని అంటాడు రావణ్. అయ్యో నిజమండి, కావాలంటే మా నాన్న మీద ఒట్టు అని అంటుంది వైషు. ఇక్కడ నీ బాబు లేడు, నువ్వు చెప్పిన పాము లేదు అని అంటాడు రావణ్. వైషు భయంగా ఇప్పుడు అది లేనందుకు నన్ను చంపేస్తారా అని అడుగుతుంది. రావణ్ చిన్నగా నవ్వు నవ్వి చంపను అని అంటాడు. అయితే వదిలేయండి, మెడ చాలా నొప్పిగా ఉంది, చంపను అన్నాను కానీ పనిష్మెంట్ ఇవ్వను అని చెప్పలేదు కదా అంటాడు రావణ్. వైషు అంటే ఇప్పుడు నాకు మీరు పనిష్మెంట్ ఇస్తారా అని అడుగుతుంది. హా అని అంటాడు రావణ్. ఎలా అని అడుగుతుంది వైషు. రావణ్ తన మెడ నుంచి చుట్టు మీదకు చేతులు పోనిచ్చి ఇలా అని చెప్పి వెంటనే తనను లాక్కుని ఆమె పెదాలకు తన పెదాల్ని జతకలుపుతాడు. అతను అలా చేస్తాడు అని ఊహించని వైషు కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే వెంటనే అతన్ని నెట్టడానికి చూస్తుంది. ఆరడుగుల ఆజానుబాహుడు ఆమె చేతులకు కొంచెం కూడా కదలకుండా తన నడుముని పట్టుకుని పైకి లేపి తీసుకెళ్లి గోడ కానించి తనకు ఊపిరి ఆడనివ్వకుండా ముద్దు పెడుతూనే ఉన్నాడు. కొంతసేపటికి ఊపిరి ఆడక తన కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తూ ఉంటే అప్పుడు వదులుతాడు ఆమెను. తనకు ఇష్టం లేకుండా రావణ్ అలా చేయడంతో వైషుకి ఏడుపు వస్తున్నా సరే నిలబడిన చోటే కిందకు కూలబడిపోతుంది. వైషు పెదాల నుంచి రక్తం వస్తుంటే అది తుడుచుకుంటూ అలాగే ఏడుస్తూనే ఉంది. రావణ్ ఆమెకి ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చొని ఇటు చూడు అని అంటుంటే వైషు అతని మీద కోపంతో అతన్ని చూడకుండా పక్కకి తిరిగి ఏడుస్తుంది. రావణ్ ఆమె జుట్టు పట్టుకొని తన వైపుకు తిప్పుకొని, ఏంటే ఏడుస్తున్నావు? నీ పెదం కొరికింది నీ మొగుడే, అది గుర్తుపెట్టుకో. ఇంకొక్కసారి ఈ ఇంటి నుంచి తప్పించుకోవాలనే ఆలోచన వచ్చింది అంటే ఈసారి ఇచ్చే పనిష్మెంట్కి జీవితం మొత్తం ఇలాగే ఏడుస్తూ ఉంటావు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళగానే ఇంకా పెద్దగా ఏడుస్తూ వాష్రూమ్లోకి వెళ్ళి నోరు కడుక్కుంటుంది. రక్తం వస్తున్న పెదవి బాగా నొప్పిగా ఉంటుంది. అద్దంలో తన ముఖాన్ని చూసుకుంటూ తన అనుమతి లేకుండా ఇంకా ఏమేం జరుగుతాయో ఏంటో అని అంటూ భయంతో కళ్ళనీళ్లు ఆ సింక్లో జారిపోతూ ఉన్నాయి. రోహిత్, మార్టిన్ ఇద్దరూ కూడా ఎలాగోలా నసీం ప్లేస్కి చేరుకుంటారు. శ్రీలంకలో రావణ్ కోట తర్వాత అలాంటి భవనం అదే అన్నట్టుగా ఉంది. ఇద్దరు కూడా మారువేషాల లోపలికి వెళ్ళి నసీం కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. చుట్టూ అంతా కూడా గన్స్ పట్టుకొని నిలబడి ఉన్నారు. సగం సగం బట్టలతో ఉన్న ఇద్దరు అమ్మాయిల మీద చేతులు వేసుకుంటూ వాళ్ళ చేతుల్లో ఉన్న మత్తు పౌడర్ని ముక్కుకి పూసుకుంటూ గాల్లో తేలిపోతున్నట్టుగా నడుస్తూ సోఫాలో వచ్చి పడతాడు. రోహిత్కి వాణ్ణి చూడాలంటేనే కోపం వస్తోంది. కానీ ఇంకో దారి లేక మార్టిన్ పక్కనే కూర్చొని ఉన్నాడు. కొంచెం మత్తు దిగాక వీళ్ళ ఇద్దరినీ కూడా చూసి కోన్ హే లోగ్, ఇదర్ క్యా కర్ రహా హే అని కొంచెం పెద్దగానే అంటాడు. వాళ్ళ మనిషి ఒక అతను వెళ్ళి రోహిత్ వాళ్ళ గురించి అతనికి మొత్తం చెప్తాడు. అంతా విన్నాక నసీం పెద్ద పెద్దగా నవ్వుతూ, రావణ్ ఒక అమ్మాయిని తీసుకొచ్చాడా, అది కూడా పెళ్లి పీటల మీద నుంచి అని నవ్వుతూనే ఉన్నాడు. నసీంని చూసి వీళ్ళ ఇద్దరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. నసీం డౌట్గా వీళ్ళ ఇద్దరినీ చూసి, అయితే ఇక్కడికి ఎందుకొచ్చారు? ఈ శ్రీలంకలో రావణ్ దగ్గర నుంచి అమ్మాయిని తీసుకెళ్ళాలి అంటే దానికి ఖచ్చితంగా మీ హెల్ప్ అవసరం. రావణ్ణి ఎదిరించి పోరాడాలి అంటే మీరు తప్ప ఇంకెవరూ లేరు. అందుకే మీ సహాయం కోసమే మీ దగ్గరకు వచ్చాం అంటాడు మార్టిన్. నసీం నవ్వుతూ, యా it's correct. రావణ్ణి ఎదిరించి ఓడించడం కేవలం ఈ నసీం వల్లే మాత్రమే అవుతుంది. ఆ అమ్మాయి ఫోటోని తెచ్చారా అని అడుగుతాడు. రోహిత్ తన ఫోన్ వాల్ పేపర్గా ఉన్న వైషు ఫోటోని నసీంకి చూపిస్తాడు. నసీం ఆమెను చూడగానే ఆహ్ క్యా సుందర్ యే లడ్కి అని అనుకుంటూ పక్కనే ఉన్న అమ్మాయి భుజాల్ని ఒత్తుతున్నాడు. ఏముందిరా ఈ అమ్మాయి, రావణ్ ఒక అమ్మాయిని తీసుకుని వచ్చాడు అంటే ఏదో అనుకున్నా, దీన్ని చూశాకే అర్థమయ్యింది. ఇలాంటి దాన్ని పక్కలో ఉంచుకోవాలి అంటే ఎంత రిస్క్ అయినా సరే చెయ్యొచ్చు అని అనే లోపే అతని గుండెల మీద తనడంతో సోఫాతో పాటు కింద పడిపోతాడు. వైషు ఫోటోని చూసి నసీం ఎప్పుడైతే కామెంట్స్ చేయడం మొదలుపెట్టాడో అప్పుడే రోహిత్ పిడికిలి బిగుసుకుంది. నసీం ఆగకుండా ఇంకా మాట్లాడుతూనే ఉండేసరికి లేచి అతని గుండెల మీద తన్నుతాడు. అతని మనుషులు గన్స్ పట్టుకుని వస్తుంటే రోహిత్ వెంటనే నసీంని లాక్కెళ్ళి కిటికీ అద్దాల మీదకు విసురుతాడు. పగిలిపోయిన అద్దాలతో పాటుగా నసీం కూడా కింద పడిపోతూ ఉంటే వాడి జుట్టు పట్టుకొని ఆపాడు రోహిత్. వాళ్ళ మనసుని చూసి ఒక్క అడుగు ముందుకు వేసినా వీణ్ణి కిందకు వదిలేస్తా అని అనగానే అందరూ వెనక్కి వెళ్ళారు. నసీం జుట్టు పట్టుకోవడంతో నొప్పికి అరుస్తూ ఉంటే రోహిత్ కోపంగా, ఏరా అమ్మాయి కనపడితే పిచ్చి పిచ్చిగా ఊహించుకోవడమేనా? నిన్ను కన్నది కూడా ఒక ఆడదే కదా, ఆవిడ్ని చూసి కూడా అలాగే సొల్లు కార్చుకుంటావా? నేను ఇక్కడికొచ్చింది వైషుని తీసుకెళ్ళడానికి, దానికోసం ఎవరినైనా ఎదిరిస్తా, కుదరదు అనుకుంటే చంపేస్తా కూడా. అనవసరంగా నువ్వు నా కోపానికి బలికాకు అని అంటూ అలాగే పైకి లాగి సోఫా మీదకి విసురుతాడు. రోహిత్లో ఆ యాంగిల్ చూడని మార్టిన్ కూడా షాక్ అయ్యి చూస్తున్నాడు. రోహిత్ కొట్టిన దెబ్బకు నసీంకి మత్తు మొత్తం కూడా దిగిపోయింది. రోహిత్, మార్టిన్ ఇద్దరూ బయటకు వస్తుంటే వాళ్ళని ఆపే ధైర్యం కూడా ఎవరూ చేయలేకపోయారు. నసీం మాత్రం తనకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేకపోతున్నాడు. చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్న కూడా ఏనాడు అతని మీద చెయ్యి ఎత్తలేదు. అలాంటిది ఇప్పుడు ఒకడు ఏకంగా చావునే చూపించి వచ్చాడు. రోహిత్ కొట్టి వెళ్ళిపోతున్నా కూడా ఎవరూ అతన్ని ఆపకపోయేసరికి నసీం కోపం ఇంకా నషాలానికి అంటుకుంది. నసీం మనసులో, ఇప్పటిదాకా నన్ను నా బాబే కొట్టలేదు, అది ఎవరినో ఒక మాట అన్నందుకు నన్నే కొడతావా? దాన్ని ఆ రావణ్ గాడి నుంచి తీసుకుని వచ్చి నీ కళ్ళ ముందే దాంతో పడుకుంటా, అప్పుడు నిన్ను కుక్కని కాల్చినట్టుగా కాల్చి పడేస్తారా, ఇదేరా నా శపథం అని అనుకుంటాడు నసీం. కథ ఇంకా ఉంది. నిజంగా వైష్ణవి రాక్షస వంశానికి చెందిందా? మరి వైష్ణవి వల్ల లోకానికే ప్రమాదమా? మరి రావణ్ ఎందుకు వైష్ణవిని తన దగ్గర పెట్టుకున్నాడు? తెలియాలంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.